ఏమండోయ్, నేను ఈ రోజు హైదరాబాదులోని మెరీన్ ఎగ్జిబిషన్, అదేనండి అక్వేరియం అంటాం కదా, అక్వేరియం ఎగ్జిబిషన్ గురించి మేము చూసింది మీరు చూసినట్టుగా అనిపించేలా చక్కని కామెంటరీతో మీకు వివరిస్తాను. చూసిన తర్వాత మీ మనసుకి ఎంతో కొంత టెన్ పర్సెంట్ నచ్చినా మమ్మల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కనీసం ఒక లైక్ అయినా ఇవ్వండి, లేదా కొంచెం సహనం ఉన్నవారు ఎవరన్నా ఉంటే కామెంట్ పెట్టండి. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా పర్వాలేదు. మేము ఈ ఎలక్షన్ టైం ఉంది కదా, సరే ఇంట్లోనే ఉండడం ఎందుకు, ఎలాగ ఎండలు గట్టిగా ఉన్నాయి, హైదరాబాద్లో వాతావరణం వేడిగా ఉన్నా సాయంత్రం పూట చల్లగా ఉంటుంది అన్నారని హైదరాబాద్లో ఉంటున్న మా దివ్య చందు, అదే మా పెద్దమ్మాయి అల్లుడి దగ్గరికి సరదాగా అయితే బయలుదేరి హైదరాబాద్ చేరుకున్నామండి. వాళ్ళైతే హైదరాబాద్లో ఉండేది చందానగర్లో ఉంటారు మా అల్లుడు గారు పెద్దమ్మాయి. సరే అక్కడ చేరిన తర్వాత అక్కడి నుంచి కూకట్పల్లిలో ఉన్న ఈ మెరీన్, అదేనండి మెరైన్ మెరైన్ ఆక్వా ఎగ్జిబిషన్కి వచ్చేసామండి. కొంచెం చదువు తక్కువ వల్లనే కొన్ని పదాలు తప్పుగానే వాడుతుంటాను, తెలిసి తెలియని నాలెడ్జ్తో, అయినా మీరు సర్దుకుపోవాలి. అక్కడికైతే వెళ్ళామండి. వెళ్ళగానే అక్కడ వాళ్ళు టికెట్ నూట యాభై రూపాయలు పెద్దవారికి, చిన్నవారికి అయితే ముప్పై రూపాయలు తగ్గించి నూట ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు ఎంట్రన్స్ ఫీజు అనమాట అండి. వెళ్ళిన తర్వాత అక్కడ అందమైన చేపలతో అక్వేరియంలో ఎలా ఏర్పాటు చేశారు, చూడటానికి బాగున్నాయి, కానీ ఎక్సలెంట్గా ఉన్నంత ఎక్సలెంట్ అనేంతగా ఏమీ లేవు. మా సాధారణ చేపలు, దాంట్లో కొంచెం రంగులు గల చేపలు ఒక పది నుంచి పన్నెండు అక్వేరియంలో అక్కడ ఏర్పాటు చేశారు. నిజానికి అక్వేరియం అంటే వైజాగ్లో ఉంటుందండి, బీచ్ దగ్గర, ఆర్కే బీచ్ దగ్గర. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వీడియో చేసి పెడతాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ చేపల తొట్టు. మా లావణ్య ఇంక నీరన్నా, నీటిలో నడిచే పడవలన్నా, బోట్స్ అన్నా, ఈ నీటిలో చేపలన్నా ఈ వయసు మర్చిపోయి చిన్నపిల్ల అయిపోద్దండి. చూసారా ఎలా ఆడుకుంటుందో, ఏదో చంటి పిల్లలాగా. చూసేవారు ఏమనుకుంటారని కూడా చూడదు. అంతేలేండి, ఎవరి కోసం మనం ఎందుకు, మన హ్యాపీనెస్ మనది ఇదండి. ఆ తర్వాత అక్కడ చేపల అక్వేరియం తొట్టుల్లో విజువలైజేషన్ తర్వాత అయిన తర్వాత, అదే కనబడిన తర్వాత ఇక్కడ ఉందండి అసలైన అక్వేరియం, అండర్ గ్రౌండ్ అక్వేరియం. దాంట్లో మనం వెళ్తూ ఉంటే పైన చేపలు వెళ్ళడం, ఆ అనుభూతి అయితే చాలా బాగుంది. ఇలా ఇలాంటి సీన్ నేను రుద్రనేత్ర సినిమాని, చిరంజీవి గారి సినిమా ఉండేది, ఆ సినిమాలో చూశాను. మళ్ళీ ఇవాళ ఇది చూస్తుంటే అది గుర్తొచ్చిందండి నాకు. చాలా అంటే చాలా బాగుంది. ఇందాక అక్వేరియంలో చేపలు తక్కువగా ఉన్నాయని ఫీల్ అయిన నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చేపలు, పెద్ద చేపలు వేరువేరుగా ఆ టన్నెల్ల కింద పెట్టి ఆ టన్నెల్లో మనం మనుషులు వెళ్తుంటే పైన చేపలు వెళ్ళడం, ఆ ఫీలింగ్ అయితే కొత్తగా అనిపించిందండి. హైదరాబాద్ వారికి నిజంగా ఈ సముద్రం, ఈ చెరువులు, నదులు కొంచెం దూరంగా ఉంటాయేమో, వారికైతే బాగా నచ్చిందని చెప్ప బాగా నచ్చుద్ది, నచ్చిందని కూడా చెప్పొచ్చు.
ఆ పక్కనే ఇక్కడ స్కూబా డైవింగ్ కూడా ఉంది. అక్కడ వాళ్ళు మోడల్స్ చేస్తున్నారు స్కూబా డైవింగ్. మనం కూడా చేయొచ్చు కావాలితే. కొంచెం నేను అమౌంట్ అయితే అడగలేదు, నాకు ఇంట్రెస్ట్ లేని విషయం కదా. సరే చూసాం, చూడటానికి సెల్ఫీలకి బాగానే ఉంది. స్కూబా సారీ స్కూబా డైవింగ్ అంటే తెలుసు కదా, కాళ్ళకేమో రెండు చేపల్లాంటి రెక్కల్లో ఉండి నీటిలో ఎక్కువసేపు ఉండగలిగేలాగా ఆక్సిజన్ సిలిండర్ ఒకటి ఇచ్చి ఆ నీరులో మన కార్బన్ డైఆక్సైడ్ వదిలేసేలా చిన్న ఏర్పాటు ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు అందులో ఉండొచ్చు అనమాట. సముద్రంలో చేసిన ఫీలింగ్ రావాలి కదా, అందుకని వాళ్ళు ఆ ఏర్పాటు చేశారు. చూడటానికైతే బాగుంది. కొందరు ఆసక్తి ఉన్న వారు వెళ్తున్నారు, స్కూబా డైవింగ్ చేస్తున్నారు. మా అమ్మాయి, మా చిన్న అమ్మాయి, మా అల్లుడు అయితే ఇదిగోండి <laughs> ఇలా ఆడుకుంటున్నారు. నిజానికి పెద్ద అమ్మాయి అల్లుడు రాలేదు, వాళ్ళు వస్తారు రేపు. ఇంకో వీడియోలో మీకు వాళ్ళని చూపిస్తాను. అయిపోయింది, లోపల ఎగ్జిబిషన్ చూసి బయటకు వచ్చాం. బయటకంటే అందులోనే ఎగ్జిబిషన్లోనే ఒక భాగం అయింది, రెండో భాగం ఇక్కడ ఉంది కదండి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఎగ్జిబిషన్లో తక్కువ ఖర్చు పెడతారు. కొన్ని కొన్ని ఎంట్రన్స్ ఫీజు అయితే కొన్ని చోట్ల యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటాయి. హైదరాబాద్ మూలన మూలనేమో ఇక్కడ నూట యాభై రూపాయలు పెట్టారు ఎగ్జిబిషన్ ఫీజు, ఎంట్రీ ఫీజు. అక్కడ తక్కువ అనిపిస్తుంది అమౌంట్ ఖర్చు. అక్కడి నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇంకా చూసుకోండి, ఇంకా మగవారి పని అయిపోయినట్టే. ఎందుకంటే ఆడవారికి నచ్చే వస్తువులు తొంభై శాతం ఉంటాయండి ఎగ్జిబిషన్లో. మీరు ఎప్పుడైనా గమనించలేదో, మగవారికి ఉపయోగపడి ఏముండవు, ఎక్కువగా ఆడవారికి ఉపయోగపడి. వాళ్ళ చేత కొనిపించేలా, కొనిపించాలి అనిపించేలా వాళ్ళకి కావాల్సిన చెవిలీలు, వాళ్ళకి కావాల్సిన గరిటెలు, వాళ్ళకి కావాల్సిన వంట సామాన్లు. ఇంకా చూడండి, ఈ చెవిలీలు అయితే చాలా చాలా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మళ్ళీ లావణ్య మొత్తం నిలికేస్తుంది. కాకపోతే చెవిలీలు మాత్రం ఇరవై రూపాయలు స్టార్ట్ అయినాయండి. అది కొంచెం బాగుంది. అంటే నాకు నిజానికి చెవులు ఖరీదు ఎంత ఉంటో తెలియదు. ఇరవై రూపాయలకి అంత మంచి చెవిలీలు అన్న అనిపించేలా అనిపించింది. బాగుంది చెవిలీలు మొత్తం అన్నీ షాప్స్ కింద కడతారు కదండి ఎగ్జిబిషన్లో, మీకు తెలుసు కదా, ప్రతి ఊర్లో ఎగ్జిబిషన్లో ఇలా ఉంటాయి. అక్కడే ఫుడ్ కోసం పొటాటో, అదే బంగాళదుంప చేసిన చిప్స్ అన్నీ అక్కడే అమ్ముతారు. నాకు బాగా నచ్చింది ఈ పెర్ఫ్యూమ్ షోరూమ్ అండి, చాలా బాగుంది. ఇక్కడ పెర్ఫ్యూమ్స్ చాలా రకాలు ఉన్నాయి. కావాలంటే మనం సొంతంగా పలానా ఫ్లేవర్ కావాలంటే వాళ్ళు అక్కడ తయారు చేసి కూడా వెంటనే ఇస్తున్నారు. అదొకటి నచ్చింది నాకు. ఇక్కడే ధూప్ స్టిక్స్ కూడా బాగున్నాయి, ఆర్గానిక్ ధూప్ స్టిక్స్, కెమికల్ ధూప్ ధూప్ స్టిక్స్, అగరత్తులు పెట్టుకునే స్టాండ్లు అన్నీ చాలా బాగున్నాయి. డ్రెస్సులు కూడా తక్కువ రేట్లు నూట యాభై రూపాయలు స్టార్ట్ అవుతుంది. కానీ టాపు తక్కువ రేటుది తక్కువ క్వాలిటీతోనే ఉన్నట్టుగా పెద్దగా అనిపించలేదు, ఏదో ఉన్నాయి అనిపించింది. ఇవి మాత్రం మా లావణ్యకి పిచ్చండి, మెడలో హారాలు కనబడితే మాత్రం వదలదు.
ఇవి కొంచెం కాస్ట్ అయితే అటు ఇటుగానే ఉన్నాయి, తక్కువ రేట్లో ఉన్నాయి, కాస్ట్లోనే ఉన్నాయి. చూడటానికి అయితే చాలా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అయితే ఇవి ఇవి మనం వాడతాం, కానీ హైదరాబాద్ వారు ఎక్కువగా ఇవి వాడుతుంటారండి. ఇవి స్టీల్లా ఉంటాయి, వీటిని ఏమంటారో నాకు తెలియదు. స్టీల్లా ఉండి చూడటానికి ఈ ఫొటోస్లో కంటే చాలా బాగా వస్తాయండి ఇవి. చెవులీలు కూడా ఇవి వాడతారు ఎక్కువ తెలంగాణ అమ్మాయిలు. చూసారు కదా, ఇదిగో ఇలా ఉంటుందండి. ఆ టైప్ ఆఫ్ మనం తక్కువగా వాడతాం వీటిని. హైదరాబాద్లో నేను చాలామంది మెడలో చూశాను, కొంచెం ఎక్కువగా వాడతారు. చెవులీలు కూడా చాలా భయంకరంగా ఇటు ఒక అర కేజీ అటు అర కేజీ ఉన్నట్టు పెద్ద పెద్ద చెవులీలు అండి. <laughs> చూడటానికైతే ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్క ఆడవారు వేసుకుంటే చాలా బాగుంటుంది చూడటానికి. ఫైనల్గా బయటకు వచ్చే దారిలో ఇక పూల కుండీలు. ఈ మా కడియపులంకలో రోజు చూడడం వల్ల నాకు కొత్తగా అనిపించలేదు. కాకపోతే కొంచెం వెరైటీస్ అయితే బాగానే ఉన్నాయి. Not bad, అలాగని సూపర్ గుడ్ అని చెప్పలేము. దీన్ని మాత్రం ఆయన పెట్టుకున్న పేరు డెకరాలజీ అట. ఆ పేరుని మాత్రం నాకు బాగా నచ్చింది, డెకరాలజీ. ఇంకా షాపింగ్ అవగానే మనకు ముందుగా వేసేది ఆకలేస్తుంది కదా, అందుకని వాళ్ళు ఫుడ్ పక్కనే ఫుడ్ స్టాల్స్ చాలా బాగున్నాయి. ఫుడ్ స్టాల్స్ వరుసగా చాలా, ఒకటి కాదు, సుమారుగా ఒక యాభై స్టాల్స్ యాభై రకాల ఫుడ్ ఐటమ్స్తో ఉన్నాయండి. ఈ మన ఇద్దరి పైన ఫస్ట్ ఆనందం కోసం ఎక్వేరియం చూపించారు కుటుంబం మొత్తానికి. తర్వాత ఆడవారిని ఆకట్టుకుని వారు ఆడవారి చేత మనం ఖర్చు పెట్టించారు. మూడో స్టెప్ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ చేత మనం ఖర్చు పెట్టించాలని ఎగ్జిబిషన్లో ఎప్పుడు కూడా మూడో స్టెప్లో ఇలా పిల్లలకు సంబంధించి పెడతారండి. ఇంకా పిల్లలు ఊరుకోరు కదా, నాకు డాడీ అది ఎక్కుతాను మమ్మీ అది ఎక్కుతాను అంటారు కదా, అలాగా పిల్లల చేత మనల్ని ఖర్చు పెట్టించేలాగా ఇగో మొత్తం అన్ని రకాలు. కానీ బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎగ్జిబిషన్లో కామన్గా అన్ని రకాలు ఉండేవే, కాకపోతే హైదరాబాద్ మూలానేమో తెలియదు కానీ కొంచెం లేటెస్ట్గా అనిపించినాయి. ఇవి మనం చూసేవే కొంచెం డిజైనబుల్గా కలర్ఫుల్గా. కామన్గా రాజమండ్రిలో ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటారు, అక్కడ బాగా పాతబడిపోయినవి అవి తెచ్చి పెడుతుంటారు. పాపం వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టలేక ఆ వాటినే వాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ అన్ని కొత్త కొత్త, అంటే మీకు చెప్ అర్థమయ్యేలా చెప్పాలంటే ఇప్పుడు ఈ జైంట్ వీల్ కనబడుతుంది కదా, జైంట్ వీల్ కొత్తగా ఉంది. ఆ కూర్చుని ఆ తొట్టు లాంటివి అయితేనేమి దాని డిజైన్ అయితే కొత్తగా ఉంది. కామన్గా మన పల్లెటూరులో పెట్టే ఎగ్జిబిషన్లో అది ఎప్పుడో పాతదేమో అని అంట తలపిస్తుంది, అంటే దాని కలర్ వెలిసిపోయి. అలాగని సెక్యూర్గానే ఉంటుందండి, లేదని కాదు. ఇవి చూసారా, కలర్ఫుల్గా నాకు అనిపించింది. నా అనిపించే నాకు అనిపించింది మీకు చెప్పాలని ఉద్దేశం తప్ప మన ఎగ్జిబిషన్లు బాగోవు వాళ్ళ ఎగ్జిబిషన్లు బాగుంటాయనే ఉద్దేశంలో ఏం కాదు. చాలా అంటే సరదాగా ఎంజాయ్ చేశారు మా అమ్మాయి, అదే మా చిన్న అమ్మాయి మా అల్లుడు, వాళ్ళిద్దరికన్నా చిన్నపిల్ల అయిపోయింది మా లావణ్య. <laughs> వీడియో నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.